హాయ్ అండి, welcome to Suma school. ఒక దీర్ఘచతురస్రాకార పటం యొక్క వైశాల్యం 1125 చదరపు సెంటీమీటర్లు. దాని వెడల్పు 25 సెంటీమీటర్లైనా దాని పొడవు కనుక్కోనుము. ఆప్షన్స్ చూడండి, 45 సెంటీమీటర్లు, 35 సెంటీమీటర్లు, 112 సెంటీమీటర్లు, 120 సెంటీమీటర్లు. ఒక దీర్ఘచతురస్రాకారం షేప్ ఉంది అంటే దానికి పొడవు వెడల్పు ఉంటుంది. మనకు వెడల్పు ఇచ్చాడు, పొడవును కనుక్కోమన్నాడు. ఇప్పుడు ఇచ్చినవి రాద్దాం మనం. సింపుల్ బేసిక్ ప్రాబ్లం ఇది. దీర్ఘచతురస్రాకార వెడల్పు 25 సెంటీమీటర్లు, పొడవును ఎక్స్ అనుకుందాం. పొడవును ఎక్స్ అనుకోనము. దీర్ఘచతురస్రాకార వైశాల్యానికి సూత్రం ఏంటి? పొడవు ఇంటూ వెడల్పు. That is equal to పొడవును ఎక్స్ అనుకున్నాం మనం, వెడల్పును 25 సెంటీమీటర్లు ప్రాబ్లంలో ఇచ్చారు. అవి ఇక్కడ రాద్దాం ఇప్పుడు మనం. కానీ ప్రాబ్లంలో మనకు దీర్ఘచతురస్రాకార పటం యొక్క వైశాల్యం ఎంతో ఇచ్చాడు, అది ఇక్కడ సబ్స్టిట్యూట్ చేద్దాం. సో 25 x is equal to 1125 చదరపు సెంటీమీటర్లు. Then x is equal to 1125 by 25. Direct 25 table తోటే కొట్టేస్తున్నాను. 25 4 జా 100, 12 మిగులుతుంది. 25 5 జా 125, 45. 45 సెంటీమీటర్స్ అనేవి x is equal to. X అంటే మనం ఏమనుకున్నాం? పొడవు కదా. పొడవు is equal to 45 సెంటీమీటర్లు. ఆప్షన్స్లో ఎక్కడ ఉందేమో చూడండి. పొడవు 45 సెంటీమీటర్లు అనేది ఫస్ట్ ఆప్షన్ అనేది కరెక్ట్ అవుతుంది. Thank you.